తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో భాగము ఒకటి, రామలింగడి బాల్యం. తెనాలి రామకృష్ణుడి కథలకి స్వాగతం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన వారిలో సాటిలేని మేటి పాలకుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, చక్కని పాలకుడు, హాస్యచతురుడు, కవి, సాహిత్యాభిమాని, కళాపోషకుడు. రాయలకి తెలుగు భాషన్నా తెలుగు సాహిత్యమన్నా అమితమైన అభిమానం. ఆ భాషాభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేశాడు. విజయనగర ఆస్థానంలో భువన విజయం సాహితీ కళాక్షేత్రం. ఆ క్షేత్రంలో తెలుగు, కన్నడ, తమిళ భాషలకు చెందిన అనేక మంది కవులు ఉండేవారు. భువన విజయం నిత్యం సరస్వతీ పుత్రులతో కోలాహలంగా ఉండేది. భువన విజయంలో తెలుగు కవులను అష్టదిగ్గజములు అనేవారు. వారు అల్లసాని పెద్దన, దూర్జటి, పింగళి సూరన్న, మాదయ్యగారి మల్లన, నందితిమ్మన, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజ భూషణుడు, తెనాలి రామలింగడు. ఈ ఎనిమిది మంది కవులు సాహిత్య కథన రంగంలో ఆ కాలంలో ఇతర రాజ్యాలపై ఎప్పుడూ విజయనగర సామ్రాజ్య కీర్తి బావుటాలను ఎగురవేసేవారు. అష్టదిగ్గజములలో అందరికంటే చిన్నవాడు, ఎటువంటి విషయాన్నైనా తన చతురతతో హాస్యముతో పండించగల నేర్పు కలవాడు, వికట కవిగా ఆ కాలం నుండి ఈ కాలం వరకు చిరస్మరణీయుడై చిరంజీవి అయి నిలిచిన తెనాలి రామలింగడి కథలు మనం తెలుసుకుందాం. ఈరోజు కథ రామలింగడి బాల్యం. ఆంధ్ర ప్రాంతంలో తెనాలి అనే ఒక పట్టణంలో దాయని మాత్యులు, జక్కమాంబ అనే దంపతులు ఉండేవారు. ఆ దంపతులకు ఒక పుత్రుడు, అతడి పేరు రామలింగడు.
రామలింగడిని ఆ దంపతులిద్దరూ ఎంతో అల్లారు ముద్దుగా పెంచసాగారు. పెరుగుతున్న కొద్దీ రామలింగడిలో అల్లరి పాళ్ళు ఎక్కువ అయ్యింది. రామలింగడికి ఎప్పుడూ ఆటల మీదే ధ్యాస. చదువు సంధ్యల పట్ల శ్రద్ధ లేకుండా పోయింది. పైగా మొండితనం కూడా ఎక్కువ. రామలింగడి వరస చూసిన తల్లి తండ్రి పిల్లవాడిని ఎన్నోసార్లు మంచి బుద్ధి చెప్పాలని ప్రయత్నించారు. వింటేగా వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకునేవాడు కాదు. చెప్పినంతసేపు బుద్ధిగా తల ఊపేవాడు. ఆ తరువాత తన పంతా తనదే. ఒకనాడు అతని తల్లి రామలింగడిని ఒడిలో కూర్చోపెట్టుకొని, నాయనా, విద్య లేనివాడు వింత పశువు అని పెద్దలు అంటారు. నీవు చదువు సంధ్యలు లేకుండా ఇలా ఇల్లు పట్టకుండా కాలం గడిపేస్తూ ఉంటే ముందు ముందు రోజులలో కాలం గడవడం కష్టమవుతుంది నాయనా అంటూ నచ్చ చెప్పింది. అమ్మా, బాధపడకు, నాకు ముందు కాలం సుఖంగానే గడుస్తుంది అంటూ తుర్రుమన్నాడు రామలింగడు. ఇలా కాలం గడుస్తోంది. ఒకనాడు రామలింగడు తోటి పిల్లలతో వీధిలో ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో ఒక సన్యాసి ఆ వీధిలోకి వచ్చాడు. పిల్లలతో ఆడుకుంటున్న రామలింగడిని చూస్తూనే ఆయన అడుగులు ముందుకు సాగలేదు. రామలింగడి మొహంలో ఒక దివ్య తేజస్సు ఆ సాధువుని ఆకర్షించింది. బాబూ, ఇలా రా అంటూ పిలిచాడు. సాధువు పిలుపుకి పిల్లలతో ఆడుకుంటున్న రామలింగడు మంత్రం వేసినట్లు ఆయన దగ్గరికొచ్చాడు. నీ పేరేమిటి? రామలింగడు అన్నాడు. నీకొక మంత్రోప మంత్రోపదేశం చేస్తాను. ఆ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ పఠిస్తూ ఉంటావా అన్నాడు సాధువు. నాకెందుకు ఆ మంత్రం అన్నాడు రామలింగడు. నీకు మేలు చేస్తుంది అన్నాడు సాధువు. ఏం మేలు అన్నాడు రామలింగడు. ఆ సాధువుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ మంత్రం చదివితే నాకు బొమ్మలొస్తాయా అన్నాడు రామలింగడు. రావు అన్నాడు సాధువు. పోనీ మిఠాయిలొస్తాయా అన్నాడు రామలింగడు. రావు అన్నాడు సాధువు. పోనీ పండగలప్పుడు కొత్త బట్టలొస్తాయా అన్నాడు రామలింగడు. రావు అన్నాడు సాధువు. అయితే నాకెందుకు ఆ మంత్రం? ఆ మంత్రం వల్ల నాకు జరిగే మేలు ఏముంది? వద్దొద్దు అన్నాడు రామలింగడు.
కనీసం ఆ మంత్రం చదివితే చింతకాయలన్నా రాలుతాయా అన్నాడు రామలింగడు. ఆహా, రాలవు అన్నాడు సాధువు. అయితే నాకెందుకు ఆ మంత్రం? చింతకాయలు కూడా రాలని ఆ మంత్రం నాకు అవసరం లేదు, నువ్వే ఉంచుకో అంటూ రామలింగడు ముందుకు కదలబోయాడు. ఆ సాధువు రామలింగడిని ఆపి, ఇవన్నీ రావుగాని నీకు జగన్మాత దర్శనం అవుతుంది. ఆమె ఎవరు అన్నాడు రామలింగడు. అమ్మలగన్న అమ్మ అన్నాడు సాధువు. ఆ పేరు వినగానే రామలింగడిలో ఏదో తెలియని మార్పు వచ్చేసింది. మంత్రం చెప్పు తాత అన్నాడు రామలింగడు ఏదో శక్తి ఆవహించినట్లు. ఆ సాధువు రామలింగడి చెవిలో మంత్రోపదేశం చేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ తరువాత రామలింగడు ఆ మంత్రం మర్చిపోయి తోటి పిల్లలతో ఆటపాటల్లో మునిగిపోయాడు. రామలింగడు యుక్త వయస్కుడైనాక ఒకనాడు కాళికాదేవి ఆలయాన్ని దర్శించాడు. ఆనాడు సాధువు ఉపదేశించిన మంత్రం జ్ఞప్తికి వచ్చింది. ఆ ఆలయంలోనే మఠం వేసుకొని కూర్చొని ఏకదీక్షతో ఆ మంత్రం పఠించాడు. పూర్వజన్మ సుకృతం వల్ల, జగన్మాత కటాక్షం వల్ల ఆనాడు ఆ సాధువు రామలింగడికి మంత్రోపదేశం చేశాడు. అందుకనే రామలింగడు ఏకదీక్షతో మంత్రపఠనం ప్రారంభించిన కొద్దిసేపటికే జగన్మాత ప్రత్యక్షమయ్యింది. ఆ జగన్మాత దివ్యరూపం చూడగానే రామలింగడి నోటి వెంట అశువుగా స్తుతి పద్యాలు వెల్లువెత్తాయి. ఛందోబద్ధంగా, రాగయుక్తంగా అమ్మలగన్న అమ్మను వర్ణనాతీతమైన తన్మయత్వంతో, ఆనందంతో, ఒళ్ళు తెలియని పులకింతతో తనను తాను మర్చిపోయి ఆర్తిగా ప్రార్థించాడు రామలింగడు. జగన్మాత ఎంతో సంతోషించింది. రామలింగా, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అంటూ చిరునవ్వు చిందించింది. అమ్మా, అమ్మలగన్న అమ్మవు, బిడ్డ మనసు నీకు తెలియదా అంటూ అడిగాడు రామలింగడు. దేవి చిరునవ్వులు చిందించింది. ఆమె రెండు చేతుల్లోకి రెండు వెండి గిన్నెలు ప్రత్యక్షమయ్యాయి. వాటిని చూపిస్తూ, నాయనా, ఈ రెండు గిన్నెలలో ఎడమ గిన్నెలో ఉన్న పాయసం సేవిస్తే విద్యాలక్ష్మి కలకాలం నీ వెంట తోడుగా ఉంటుంది. కుడి గిన్నెలో పాయసం సేవిస్తే ధనలక్ష్మి నీ ఇంట ఎల్లకాలం కొలువై ఉంటుంది అంటూ చెప్పింది.
రామలింగడు ఆలోచనలో పడ్డాడు. అష్టలక్ష్ములలో అగ్రభాగాన ఉండేది ధనలక్ష్మి. లోకంలో ధనం కోసం ప్రాకులాడని వారు ఎవ్వరు? విద్య లేనివాడు వింత పశువు. ఆ విద్య లేక ఎంత ధనం ఉంటే మాత్రం ఏం ప్రయోజనం? జోడు లక్ష్ములు ఉండి తీరవలసిందే అని ఆలోచించుకొని జగన్మాతతో, తల్లి, ఈ జోడు లక్ష్ములను నాకు ప్రసాదించు, మిగతా లక్ష్ములను సాధనలోనూ ఐశ్వర్యముతోనూ సాధించుకుంటాను అన్నాడు. దేవి చిరునవ్వు నవ్వి, తెలివైన వాడివే, కానీ ఈ ఇద్దరు లక్ష్ములలో ఒక్క లక్ష్మిని మాత్రమే నీకిస్తాను. ఏ లక్ష్మి కావాలో తేల్చుకో అంది. మళ్ళీ రామలింగడు కొంతసేపు ఆలోచించి, తల్లి, ఏ లక్ష్మి కావాలో తేల్చుకోలేకున్నాను. ఆ రెండు పాత్రలను ఒక్కసారి నాకిస్తే చూసి తేల్చుకుంటాను అని అడిగాడు. దేవి రెండు గిన్నెలు అతనికిచ్చింది. మరుక్షణం రెండు గిన్నెల్లో పాయసం ఒకదానిలోనిది మరొకదానిలో కలిపేసి గుటుక్కున తాగేశాడు రామలింగడు. అతడి చర్యకు ముందు విస్తుపోయి ఆ తరువాత ఆగ్రహించింది అమ్మవారు. రామలింగడు జగన్మాతను శరణు వేడాడు. ఆమె కళ్ళు ఎరుపెక్కాయి. తన మాటను ధిక్కరించిన రామలింగడి వంక దీక్షగా చూసింది. ఆ చూపులకు ఎంతోమంది రాక్షసులను భస్మం చేసిన శక్తి ఉంది. కాని రామలింగడు కొంటెతనంతో తప్పు చేశాడే కాని జగన్మాత ఆజ్ఞను ధిక్కరించాలని కాదు. అతడి అజ్ఞానమే అతడికి శ్రీరామరక్ష అయ్యింది. జగన్మాత ఆగ్రహ జ్వాలల్లో సులభంగా శలభంగా మాడిపోకుండా కాపాడింది. దేవిని స్తుతిస్తూ మృదు మధురమైన కీర్తనలను గానం చేశాడు. దేవి కొంతసేపటికి శాంతించింది. రామలింగా, నీవు చేసిన తప్పు క్షమించరానిది. కనుక నేటి నుండి నీవు పండితుడవైనా నీ పాండిత్యము వికటత్వముతోనే ప్రసిద్ధి పొందుతుంది. నీవు వికట కవిగానే లోక ప్రసిద్ధి పొందుతావు అన్నది. ధనలక్ష్మి నీ వెంట ఉన్నా అక్కరకు రాకుండా పోతుంది అంటూ శపించి అదృశ్యురాలయ్యింది అమ్మవారు. ఆనాటి నుండి రామలింగడు తెనాలి నుండి విజయనగరం చేరి వికట కవి తెనాలి రామలింగడిగా ప్రసిద్ధి పొందాడు.